మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఇప్పుడు చెప్పబోయే మంత్రము, శ్లోకము ఒక అందమైన కథ చెప్తుంది. ఇంద్రుడు ఒకసారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, నన్ను దేవతలకందరికీ కూడా రాజును చేశావయ్యా, భూమండలానికి కూడా రాజును చేశావు, రకరకాల రాజులంతా ఉన్నారు, మరి నా ప్రత్యేకత ఒకటి ఉండాలి కదా, నేను రాజుని చెప్పకపోయినా కూడా అందరూ గౌరవించేలాంటి ఒక రూపం నాకు ఇవ్వవయ్యా మహానుభావ అన్నాడు. అంటే నీ దగ్గర కామధేను ఉంది కదా, దాన్ని చూసి నువ్వేం నేర్చుకోలేదా అన్నట్ట. అదిగో ఆ మంత్రం ఇక్కడ చెప్దాం. అప్పుడు ఇంద్రుడు వెంటనే ఒక ధేనువు రూపాన్ని ధరించాట, ఎద్దు రూపాన్ని ధరించాట. ఇది ఋగ్వేదంలో ఉన్న కథ. అది మంచిది. అది ఏమిటి ఆ మంత్రం మనం చదువుకుందాం. ఆషాఢమాసంలోనే కాదు, మొత్తము సంవత్సరం అంతా, ప్రత్యేకించి ఆషాఢమాసంలో ఉదయం పూట టైం పెట్టుకుని 108 సార్లు చదవండి. చదివి చక్కగా నానవేసిన పెసలు కానీ శనగలు కానీ కొద్దిగా తేనె వేసి నివేదన చేయండి ఆ ఎద్దు ప్రతిమకి. ఆషాఢమాసం అనగానే దేవీ ప్రతిమ, దేవతా ప్రతిమ ఇవేం లేవే అనుకుంటారేమో మీరు. లేదండి, వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఈ రూపాన్ని చాలా గౌరవిస్తారు. ఏమిటి? అనడ్వాన్ ఇంద్ర సహ పశుభ్యో విచష్టే త్రయాన్ శక్ర విమతే అధ్వనః భూతం భవిష్యత్ భువన దుహానః సర్వా దేవానాం చరతి వ్రతాన్. ఇంద్రుడు చేసిన పని ఏమిటో తెలుసునా? తన రూపాన్ని ధరించాడు. ధరించడమే కాదు, భూలోకంలో ఉన్న వాళ్ళు ఏ దేవతని ఆరాధన చేస్తున్నా తనక్కడే ఉంటాడట. ఉండి ఆ దేవతల ఆరాధనలో భాగాన్ని తాను తీసుకుంటాడట. దేవతలు వరాలు ఇచ్చినట్టుగానే తాను కూడా ఆరాధించిన వాళ్ళకి, తనని కాదు దేవతల్ని కూడా ఆరాధించిన వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడట. ఇది కూడా అథర్వణ వేదంలో గాథ సూచించారు, ఋగ్వేదంలో కూడాను. ఏమంటారు అక్కడ? అనడ్వాన్ ఇంద్ర సహ పశుభ్యో విచష్టే. ఈ ఎద్దు ఎవరో కాదయ్యా, ఇంద్రుడే. ఇది పరమేశ్వరి అని ధాతువు. అందుకనే ఒకప్పుడు ఊళ్ళో ఎన్ని ఆవులు ఎన్ని గేదెలు ఉంటే అంత సంపద కలిగిన వాడు అనేవారు. మరి కంసుడికి నందుణ్ణి చూస్తే భయం ఎందుకండి? ఆలోచించండి. అక్కడ మధురా నగరానికి కావాల్సిన పాలు, పెరుగు, వెన్న ఇలాంటివే కాదు, వాళ్ళకి కావాల్సిన ఏనుగుల్ని కూడా కాపలా కాసిన వాడు నందుల వారు. ఇది భాగవతంలో ఏనుగుల సంగతి లేదు, హరివంశంలో ఉంది. అంటే అన్ని పశువులు, పశుపతి. అందుకనే పరమశివుల వారికి అంత గొప్ప పేరు. ఆ పశుపతి అంటే అర్థం అంతటిదనమాట. అందుకని ఏమిటి ఇక్కడ అనడ్వాన్ ఇంద్ర, అందుకని ఆ రూపంలో తన్నట్టు. అలా అని చెప్పి ఆవు రూపం కాదండి, అనడ్వాన్ బరువులు లాగగలిగిన ఎద్దు రూపం ధరించాడు ఇంద్ర.
పశుభ్యో విచష్టే. అంతేకాదు, ఆవు వంటి పశువులు దేంట్లో ఉన్నప్పటికీ దాంట్లో తన శక్తులు ప్రవేశపెట్టాడట. ఇంద్రుడికి ఉన్న శక్తులన్నీ అన్నది ఋగ్వేదం బాగా చెప్పింది, చాలా పెద్ద కదా. తన శక్తులన్నీ కూడా ఆ పశువుల లోపల ప్రవేశపెట్టాడు. అంతేకాదు, త్రయాన్ శక్ర విక్రమతే అధ్వన. అంతేకాదు, మూడు రకాల మార్గాలున్నాయి. ఒకటి ఆకాశం పైనది, మధ్యలోది నేలది, లేదు పై భాగము, కింది భాగము, పాతాళము, భూతకాలము, భవిష్యత్తు, వర్తమానము. ఇలా మీరు మూడు మార్గములున్నాయి. మూడు మార్గాల్లో కూడా తానే ప్రవేశించి ఉన్నాడు. ఆ మార్గాలకి క్షేమం కలిగిస్తున్నాడు అతను. భూతం భవిష్యత్ భువన దుహాన. పేరుకి మాత్రమే ఎద్దు, కానీ గోవు దుహాన పిండుతుంటట పాలు. అంటే ఫలితములన్నీ కూడా పిండుతుంటాయి. ఆవు చేసింది ఏమిటండి? పారేసిన గడ్డి తిని బతుకు గడుపుతున్నాను, నా గుండెలు కాదని మీ కడుపులు నింపుతున్నా అన్నారు కొసరాజు గారు ఒక చోట. అలాగా అది తినేది గడ్డే, పాలుగా మార్చి మనకి పాలిస్తోంది. మనం గడ్డి తినేసి మనం పాలు దాచుకోవచ్చు కదా, వస్తుందా? రాదు. అది ఇంద్రుడి గొప్పతనం అన్నమాట. అందుకని మూడు లోకాలకి కూడా దుహాన కోరికలన్నీ కూడా తీరుస్తున్నాడు. సర్వదేవానాం చరతి వరదాన్నాం అంటే ఏం చేస్తున్నాడు? భూత భవిష్యత్ కాలములు వర్తమానం చెప్పాం కాదు, ఒక పక్క పాడి, ఒక పక్క పంట, ఒక పక్క ఓషధులు. పంట అంటే రోజు మనం తినే గడ్డి, ఇవన్నీ కూడా గడ్డి లేదా ధాన్యము, ఇవన్నీ కూడా. ఓషధి అంటే ఏమిటో తెలుసునా? ఒకటేసారి ఫలితం ఇస్తుంది, మళ్ళీ ఇవ్వదు. ధాన్యం అలాంటిది ఓషధి అంటే. అదే చెరుకు ఉందనుకోండి, ఇవాళ కొట్టేసాను చెరుకుని, ఆ ముక్కలు ఇంకా ఉంటాయి, వాటిని దహించేసేయండి, వాటిని మళ్ళీ నీళ్లు పట్టించండి, మళ్ళీ కొత్తగా మొక్కలు వస్తాయి. అంటే మామిడి చెట్టు ఇలాంటివి ఉన్నాయి, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా కాయలు వస్తాయి. కానీ అరటి చెట్టు కానీ ధాన్యపు కండలు కానీ ఇవి ఒకసారి ఫలితం ఇస్తే ఇక మళ్ళీ ఫలితం. అది ఓషధి అంటే. అంటే ఎప్పటికప్పుడు నీకు కొత్త కొత్త అందాలు, కొత్త కొత్త అన్నాలు పంచిపెడుతున్నాడు. ఎవరండి? ఇంద్రుడు ఎద్దు రూపంలో ఉన్నాడు. అది గమనించండి. అందుకనే ఎద్దుకి మూపురం ఉండాలి, అంటే నడుము మీద ఎత్తుగా ఉంటుంది సార్ కొప్పులాగా, అది ఉండాలి. అంటే ఇతర దేశ ఎడ్లగా ఉండవు. అంచేతనే మన వాళ్ళు అలాంటి ఆవు పాలే యజ్ఞంలో వాడుతుంటారు. అది దాని పేరు కకుత్ అంటారు. అందుకనే కకుధ్వజుడు, ఇలా పేర్లన్నీ ఉన్నాయి. అందుకని ఆ ఇంద్రుడికి మనం నమస్కారం చేద్దాం. ఒక్కసారి ఈ శ్లోకాన్ని చూడండి. అనడ్వాన్ ఇంద్ర స పశుభ్యో విచష్టే త్రయీన్ శక్ర సమితౌ అధ్వనః విమతౌ అధ్వతః విషుమతౌ అధ్వనః భువంచ భవిష్యత్ భువన దుహానః సర్వాదేవానాం చరతి వ్రతాన్. నమస్కరిద్దాం. చదవలేకపోతే కనీసం ఎద్దు బొమ్మకి నమస్కరిద్దాం, దండం పెట్టుకుందాం.